Hi friends, welcome to Yasoda Akella. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో తయారు చేయబోయే recipe పేరు మునగాకు పులిహోర. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు మునగాకు, శనగలు ఉడికించిన శనగలు, వేరుశనగగుళ్ళు రెండు స్పూన్స్, ఒక స్పూన్ శనగపప్పు, అర స్పూన్ మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు రెండు, పచ్చిమిరపకాయలు తరిగిన పచ్చిమిరపకాయలు రెండు, కొద్దిగా కరివేపాకు, సాల్ట్, పసుపు, నిమ్మరసం, ఆయిల్, ఒక గ్లాసు రైస్, కొత్తిమీర. స్టవ్ వెలిగించి బాణీ పెట్టాను. ఆయిల్ వేస్తున్నాను. పోపు వేయించడానికి తగిన ఆయిల్, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, మెంతులు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, వేరుశనగుళ్ళు, ముందుగా వేయించి పెట్టుకున్న వేరుశనగుళ్ళను ఒకసారి నూనెలో వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, మునగాకు, మునగాకు మగ్గింది. శనగలు వేస్తున్నాను, ఉడికించిన శనగలు. రెండు ఎండుమిరపకాయలు వేస్తున్నాను. చిటికెడు పసుపు వేస్తున్నాను. రుచికి తగిన సాల్ట్, ఒక గ్లాసు బియ్యానికి రెండు గ్లాసులు నీళ్లు పోసి రైస్ ఉడికించుకున్నాను. అన్నం ఉడికిన అన్నాన్ని ఈ ఈ మునగాకు వేయించిన దాంట్లో వేస్తున్నాను. మునగాకు పులిహోర రెడీ అయింది. రుచికి తగిన నిమ్మరసం వేస్తున్నాను. మనం తినే పులుపుని బట్టి నిమ్మరసం వేసుకోవాలి. అడుగు మీద కలుపుతున్నాను. కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను.